అధ్యక్ష, కొంచెం కంట్రోల్లో పెట్టండి. I'm talking very smoothly. మంత్రి గారు మాట్లాడేటప్పుడు రన్నింగ్ కమెంటరీ నడుస్తానే ఉండింది. మెడికల్ కాలేజెస్ గురించి కానీ, హెల్త్ కేర్ గురించి కానీ ప్రతిపక్షానికి మాట్లాడే అర్హత లేదు అని నేను ఘంటా పదంగా చెప్పగలను అధ్యక్ష. డాక్టర్ సుధాకర్ గురించి కొట్టండి అధ్యక్ష. ఆయన ఎలా చనిపోయారు, ఆయన ప్రాణం ఎలా పోయింది అని న్యూట్రల్ ప్లాట్ఫామ్ చాట్ జీపీటీలోనే వస్తుంది అధ్యక్ష. పీపీపీ కిట్ అడిగిన పాపానికి ఆయన మనోవేదనకి గురయ్యి లాస్ట్ గా ఆయనకి హార్ట్ అటాక్ వచ్చింది. అసలు వైద్యానికి ఎంత ప్రయారిటీ ఇచ్చారో అని అడుగుతున్నా నేను. అంతే. ఉత్తరాంధ్రలోని మెడికల్ కాలేజెస్ మీరు ఎన్ని తెచ్చారు, ఎన్ని ప్రారంభించారు, ఉత్తుత్తిగా కొబ్బరికాయలు ఎన్ని కొట్టారు, అసలు ఎక్విప్మెంట్ ఎక్కడ లేదు, ఒకసారి మీరే అది పరిశీలించుకుంటే బెటర్ అధ్యక్ష. ఇంకొక విషయం తోటి నేను, ఎందుకంటే ఎలాగో నన్ను మాట్లాడనివ్వరు కాబట్టి మీ సమయం నా సమయం వేస్ట్ చేయడం వేస్ట్ కాబట్టి ఒక్క కరెక్షన్.